మీనా బాలుతో ఇలా చెప్తూ ఉంటుంది, ఒకప్పుడు నీ మీద అభిప్రాయం వేరే ఉండే, నువ్వు బండరాతి లాంటి వాడి మనిషివని నిన్ను చాలా తిట్టుకునేదాన్ని, ఎప్పుడు నీ మీద కోప్పడేదాన్ని. కానీ ఇప్పుడు నీ మీద అభిప్రాయం మొత్తం మారిపోయింది. నీ బండరాతి మనసులో కూడా ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించే మనస్తత్వం ఉందని, అది నీ మనసు కాదని, అసలు నువ్వు మంచివాడివని తెలుసుకున్నాను. ఆడపిల్లనైనా సరే నీకు సిగ్గు విడిచి చెప్తున్నాను, నువ్వంటే నాకు చాలా ఇష్టం అని చెప్పేసి I love you, I love you, I love you so much అని తను బాలుకి గట్టిగా చెప్పి తన దగ్గరగా వెళ్ళి తననైతే హగ్ చేసుకుంటుంది. అలా హగ్ చేసుకొని I love you చెప్తూనే ఉంటుంది. బాలు మీనాని దగ్గరికి తీసుకుంటాడు. మరి మీనా అయితే లవ్ ప్రపోజ్ చేసేసింది. మరి బాలు అది యాక్సెప్ట్ చేస్తాడా లేదా, ఏం జరుగుతుంది, టైం తీసుకుంటాడా? మరి వీళ్ళ మధ్య ప్రేమ మొదలైంది. మీనా అయితే తన మనసులో మాట చెప్పేసింది. బాలు మనసులో ఏముంది అసలు అనేది ముందు ముందు వీడియోస్లో తెలుస్తుంది. ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for watching.